ఏకత్వం ఆత్మజ్ఞాన పఠన తరగతి నాగాయలంక నుండి శ్రీమతి జయలక్ష్మి అనుభవం 5 జూలై 2024.
నా పేరు జయలక్ష్మి, మాది నాగాయలంక. మేము 3 సంవత్సరాల 6 నెలల నుంచి మేము ఆన్లైన్ క్లాస్లో డాక్టర్ శంకర్ గారు, డాక్టర్ కళా నాగవేణి అమ్మ ఇద్దరూ కలిసి మమ్మల్ని ఆన్లైన్ క్లాస్లో ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్ది మమ్మల్ని పరమాత్మ స్వరూపులుగా చూసి మమ్మల్ని పరమాత్మలుగా తీర్చిదిద్దినందుకు అమ్మకు, నాన్నకు, విశ్వానికి అత్యుత్తమమైన ప్రేమతో హృదయపూర్వకంగా ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అట్లే క్లాసులో మాకు ఎన్నో చెప్పి ఆయన చెప్పినప్పుడు ఆచరించి మాకు చెప్తారు కాబట్టి మాకు హృదయంలోకి వెళ్ళి ఆ హృదయంలో అది నిండిపోయి మేము ఆచరించి దాన్ని అమలు చేసే విధంగా మాకు శక్తినిచ్చి అది మాకు ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దారు. అట్లా మేము ఎన్నో విషయాలు అట్లా హృదయంలోనికి ఆయన చెప్పినప్పుడు చొచ్చుకుని పోయి మేము ఆచరించే విధంగా అది శక్తినిచ్చి మా చేత ఆ పనులు చేపించింది. అట్లా ఎన్నో ఎన్నో నేర్చుకున్నాము. మాకు ముక్తిని, మోక్షాన్ని ఇచ్చే మార్గాన్ని చూపించి మేము దాన్ని పొందేట్టుగా చేసి మమ్మల్ని ఎంతో ఆనందంగా విశ్వశాంతిని పొంది మోక్షం పొందేట్టుగా మమ్మల్ని తయారు చేశారు. మోక్షం అంటే చనిపోయే ముందు వచ్చేది కాదు, మనము జీవించి ఉండగానే ఆ ఆనందంతో చివరి శ్వాస వరకు ఉండడమే మోక్షము. ఈ విషయాన్ని మాకు భూమిపైన ఈ సార్ ఒక్కరే చెప్పారు. మోక్షం అంటే చివరి శ్వాసలో వచ్చేదని ఇంతవరకు తెలుసు. ఎంతో దాని గురించి వివరంగా చెప్పి మాకు చాలా అర్థమయ్యే విధంగా చెప్పి సరళంగా సహజంగా మమ్మల్ని మేము అర్థం చేసుకునే విధంగా మళ్ళీ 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 చెప్పి మమ్మల్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దిన నాన్నగారికి అత్యుత్తమమైన ప్రేమతో హృదయపూర్వకంగా ధన్యవాదములు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అట్లే నాన్నగారు మేము ఆయన దగ్గరికి రమ్మని మమ్మల్ని క్లాసులో చాలాసార్లు చెప్తారు. కానీ ఏదో కారణాలు చెప్పి మేము తప్పించుకుని వెళ్ళకుండా ఉంటే ఒకసారి ఆయనే బయలుదేరి మా ఇంటికి వచ్చి మాకు ప్రొజెక్టర్ ఇచ్చి ఇది ఇట్లా ప్రొజెక్టర్ ద్వారా ఇట్లా వేసి జనాలకు చూపించినప్పుడు వాళ్ళలో చైతన్యం కలుగుతుంది, ఎంతో ఉన్నతంగా వాళ్ళు ఎదిగితే ఆనందంగా మీలానే వాళ్ళు ఉంటారు అని తెలియచేసి మాకు ఆ ప్రొజెక్టర్ 30-40 వేలు చేసే ప్రొజెక్టర్ని మా కాళ్ళ దగ్గరికి వచ్చి మాకు ఇచ్చి మమ్మల్ని ఎంతో ఉన్నతంగా తీర్చిదిద్దుతున్న నాన్నకు అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు ఇచ్చి ఒక 6 నెలల తర్వాత కానీ మేము దాన్ని వేయటానికి సిద్ధపడలేదు. మేము 5వ తారీఖు జులైలో మేము ఒక ఇంటికి వెళ్ళి వాళ్ళకి ఈ ప్రొజెక్టర్ ద్వారా నాన్నగారు ఏదైతే చూపించారో అది చూపించి చెప్పినప్పుడు అసలు ఎంత ఆనందం అంటే అది నలవై కానిది. ఎంతో ఉన్నతంగా వాళ్ళకి మనం కూడా మన రీతిలో మనం చెప్పగలిగాము అనే తృప్తి ఆ మనసులో చాలా ఆనందాన్ని కలిగించింది. ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చిన నాన్నకు అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు. అది చూపించినాక మేము చెప్పాము, ఇది మీకు చూపించక ముందు మేము డబ్బులు తీసుకుంటే అది వ్యాపారము. మేము ఈ ఆడియోని చూపించినాక మీకు దాన్ని తెలియచేసినాక మీరు పైకం ఇస్తే అది కృతజ్ఞత అవుతుంది. మీరు కృతజ్ఞత చూపిస్తేనే అది మీకు గుర్తుంటుంది. కృతజ్ఞత చూపించకుండా మీరు ఉన్నప్పుడు మీకు అవసరమైనప్పుడు అది గుర్తురాదు అని తెలియచేశాము. వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చారు. ఆ డబ్బులను నాన్నగారికి పంపాము. మా స్వయంగా మేము డబ్బులు సంపాదించేట్టుగా మా నాన్నగారు మమ్మల్ని తీర్చిదిద్దినందుకు కృతజ్ఞతలు, ధన్యవాదములు. ఎంతో ఆనందం వేసింది. ఈ మార్గాన్ని మా భర్త కానీ మా నాన్నగారు కానీ ఎవరు ఇవ్వలేదు. ఫస్ట్ సారి నేను ఇట్లా పైకం తీసుకోవడం వల్ల నేను ఎంతో మనస్తృప్తితో ఆనందంగా ఉన్నాను. ఇంతటి జ్ఞానాన్ని ఇచ్చి మమ్మల్ని ఇంతగా తీర్చిదిద్దిన అమ్మకు, నాన్నకు, విశ్వానికి అత్యుత్తమమైన ప్రేమతో హృదయపూర్వకంగా ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఇంకొక విషయం, ఈ అవకాశాన్ని ఇచ్చిన నాన్నగారికి అత్యుత్తమమైన ధన్యవాదములు. మీరు ఇప్పుడు మేమైతే ఎలా అయితే మేము ఈ విషయాలన్నీ తెలుసుకుని ఆనందాన్ని పొందామో ఆ విషయాలు మీరు కూడా క్లాసులు చెప్తారు డాడీ. క్లాసులు విని మీరు కూడా ఇట్లాంటి తృప్తిని, ఆనందాన్ని పొందొచ్చు. ఒక నెల రోజులు ఆన్లైన్ క్లాసులో విని మీరు నెలకి ఒక 1000 రూపాయలు నాన్నగారికి పంపిస్తే ఈ 3 సంవత్సరాల్లో మిమ్మల్ని కూడా తీర్చిదిద్ది ఇట్లా ముక్తి మోక్షానికి తీసుకెళ్తారు. ఎంతో ఆనందంగా, సాఫీగా, హాయిగా జీవితాన్ని గడపచ్చు. ఇది నా అనుభవం ద్వారా చెప్పడానికి అవకాశం ఇచ్చిన నాన్నగారికి అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాను. విన్నందుకు మీకు కూడా అత్యుత్తమమైన ప్రేమతో ధన్యవాదములు, కృతజ్ఞతలు. Thank you నాన్న, thank you నా అమ్మ, thank you Vishwam, thank you, thank you.
ఈ వీడియోను రూపొందించి యూట్యూబ్లో అప్లోడ్ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు విశ్వానికి మేము ధన్యవాదములు తెలియచేస్తున్నాము. మనమందరం విశ్వానికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము.